హలో గాయ్స్, ఈరోజు వీడియో ఏంటంటే సిక్స్త్ మంత్లో ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి చేయాల్సింది మస్ట్ అండ్ షుడ్గా టిఫా స్కాన్. ఆ టిఫా స్కాన్ చేసుకుందామనే మేము స్కాన్ సెంటర్కి అయితే వచ్చేసాం. వీడియోలో ఇద్దరం నవ్వుతూనే ఉన్నాం కానీ చాలా టెన్షన్ పడుతున్నాం. అసలు టెన్షన్ ఎందుకు అనుకుంటున్నారా?
అసలు
మరి టిఫా స్కాన్ అంటేనే టెన్షన్ కదండి. చాలా మందికి వీడియో చూస్తున్న వాళ్ళల్లో టిఫా స్కాన్ అంటే ఏంటో తెలియకపోవచ్చు. అసలు టిఫా స్కాన్ అంటే ఏంటి, ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళకే ట్వంటీ సెకండ్ వీక్ పైన ఎందుకు చేస్తారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను.
ప్రెగ్
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి అన్ని మంత్స్ మనం చెకప్ కి వెళ్ళేది కామన్.
నే
కానీ ఫిఫ్త్ మంత్ వెళ్ళాక సిక్స్త్ మంత్ లో వచ్చేటప్పుడు టిఫా స్కాన్ చేసుకొని రిపోర్ట్స్ తీసుకోరండి అని చెప్తారు డాక్టర్స్. ఆ స్కాన్ వల్ల మనకు తెలిసేది ఏంటంటే లోపల ఉన్న మన బేబీకి ఆర్గాన్స్ అంతా కరెక్ట్ గా ఉన్నాయా లేదా, లేదా ఏమన్నా డిఫాల్ట్స్ ఉన్నాయా అనేది ఆ స్కాన్ లో క్లియర్ గా తెలిసిపోతుంది.
లో ఉంది.
లోపల మన బేబీకి ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా ఈ స్కాన్ లో చెప్పేస్తారు డాక్టర్స్ రిపోర్ట్ చూసి.
టి
టిఫా స్కాన్ అనేది ట్వంటీ సెకండ్ వీక్ లో గానీ ట్వంటీ థర్డ్ వీక్ లోపే చేసేసుకోవాలి. అది మనకి ఎగ్జాక్ట్ గా సిక్స్త్ మంత్ పెట్టాక వస్తుంది. బై ఛాన్స్ మన బేబీకి లోపల ఏమన్నా ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ అప్పటి నుంచి దానికి తగ్గట్టుగా స్టార్ట్ చేస్తారు. మదర్ కి బీపీ, షుగర్ ఇలా ఉన్నప్పుడు ఈ టిఫా స్కాన్ అప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆ టెన్షన్ కి ఎక్కువ అయిపోతుంది. సో ఇంతగా డెలికేట్ అయిన మ్యాటర్ కాబట్టి టిఫా స్కాన్ అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి.
ఉంది.
మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి త్రీ అవర్స్ అయింది. స్కాన్ జరిగి రిపోర్ట్స్ కూడా ఇచ్చేసారు. మా బుజ్జి బేబీ లోపలంతా బాగుందంట, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పారు. అందుకే ఇంత బ్రైట్ గా ఉంది నా ఫేస్.
సు
రిపోర్ట్స్ వచ్చే వరకు నేను మా ఆయన టెన్షన్ పడతానే ఉన్నాము. రిపోర్ట్స్ వచ్చాక ఫుల్ హ్యాపీ అయిపోయాము. అందుకే డామినోస్ కి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పిజ్జా, బర్గర్స్ ఇలాంటివి తినకూడదు నిజమే, గానీ ఎప్పుడో ఒకసారి తినొచ్చు, ఏం కాదు, ఆశ ఉంటుంది కదా.
కదా!
అందుకే నేను మా ఆయన ఇంటికి రిటర్న్ అవుతూ ఇక్కడికైతే వచ్చేసాము. ఒక సజెషన్ మాత్రం ఇవ్వాలనుకుంటున్నాను నేను ప్రెగ్నెంట్ లేడీస్ కి. నేను ఎవ్రీ మంత్ హాస్పిటల్ చెకప్ కి వెళ్తున్నా. వెళ్ళిన ప్రతిసారి అక్కడికి వస్తున్న ప్రెగ్నెంట్ లేడీస్ లో కొంతమంది చాలా సిల్లీగా మాట్లాడుతున్నారు.
అవి
అవి ఏంటి అంటే ఫోలిక్ టాబ్లెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఈ టైం.
లో
డాక్టర్స్ ఇచ్చిన ఈ టాబ్లెట్స్ అన్ని పక్కన పెట్టేసి వాళ్ళు బీట్రూట్ జ్యూస్ తాగితే బ్లడ్ బాగా పడుతుంది, క్యారెట్ జ్యూస్ తాగితే బ్లడ్ బాగా పడుతుంది అని అవి తాగుతూ వస్తున్నారంట టాబ్లెట్స్ ఆపేసి. అసలు ఇవన్నీ వాళ్ళు డాక్టర్స్ తోనే చెప్తుంటే ఎంత సిల్లీగా అనిపించిందో నాకు.
సి
అఫ్ కోర్స్ బీట్రూట్ జ్యూస్ కానీ క్యారెట్ జ్యూస్ కానీ ఏదైనా మంచిదే ఈ టైంలో.
లో
అలా అని డాక్టర్ సజెషన్ చేసిన టాబ్లెట్స్ కూడా పక్కన పెట్టి అవన్నీ యూస్ చేస్తే ఎలా బేబీ లోపల గ్రోత్ ఉంటుంది అనుకుంటున్నారో అర్థం కాలేదు నాకు.
కు
ఎవరి బేబీ పైన వాళ్ళకి లవ్ అండ్ కేరింగ్ ఉంటుంది, నేను కాదనట్లేదు.
లేదు.
కానీ అదే బేబీకి ఏమైనా నెక్స్ట్ ప్రాబ్లం అంటే మనం తట్టుకోగలమా? ప్రాబ్లం అనే మాట ఊహిస్తేనే చాలా భయంగా ఉంటుంది కదా. నెక్స్ట్ వాళ్ళకి ఏమన్నా అంటే మనకైనట్టే కదా. అందుకే మీరు ఓన్ గా మీరు డాక్టర్స్ అన్నట్టు ఫీల్ అయిపోయి అన్ని చేస్తూ కూర్చో. ఇంట్లో వాళ్ళ మాట వినాలి, మెయిన్ గా డాక్టర్ చెప్పిన మాట వినాలి.
కండి.
అప్పుడే మనం హెల్దీగా ఉంటాం, మన లోపల ఉన్న బేబీ కూడా హెల్దీగా ఉంటుంది. ఇవన్నీ నేను డైరెక్ట్ గా చూసాను, విన్నాను కాబట్టే చెప్తున్నాను. మీలో ఎవరన్నా అలా ఉన్నారేమో అని. ఈ వీడియో చూసాక మీరైనా కాస్త కేర్ఫుల్ గా ఉంటారు అని చెప్పాను. ఇంటికైతే వచ్చేసాం కానీ మళ్ళీ అదే రిపోర్ట్స్ ముందరేసుకొని కూర్చో ఉన్నాం మేము.
వాళ్ళు ఇచ్చిన
రిపోర్ట్స్ ప్రకారం గూగుల్లో అంతా కూడా బాగుందా లేదా చెక్ చేసాము. దేవుడి దయ వల్ల అంతా బాగుంది.
నా
టిఫా స్కాన్ అయితే ఈ రోజు ఇలా కంప్లీట్ అయింది. ఇంకా మీదట కూడా అంతా మంచిగా ఉండాలని మీరు కూడా నన్ను, నా బేబీని బ్లెస్ చేయండి.
మళ్ళీ
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.